నరేంద్ర మోడీ గారి పాలనలో భారతదేశము ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, త్వరలో మూడవ స్థానంలోకి పోతామని అటు మోడీ గారు ఇటు బీజేపీ నాయకులు పదే పదే చెప్తూ ఉంటారు. ఇందులో వాస్తవం లేదు. ఇది మసిపూసి మారేడికాయ చేయడమే, ఇది వాపు మాత్రమే, బలం కాదు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారంగా ప్రపంచంలో వివిధ దేశాలలో తలసరి జీడిపి ప్రకారంగా భారతదేశపు ర్యాంక్ వచ్చేసి నూట ముప్పై ఏడు. తలసరి జీడిపి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది డాలర్లతో ప్రపంచంలోని నూట తొంభై ఒక్క దేశాలలో భారత్ ర్యాంకు నూట ముప్పై ఏడు తలసరి జీడిపిలో. కానీ ఓవరాల్ జీడిపిలో నాలుగు. ఎందుకంటే మన జనాభా నూట నలభై నాలుగు కోట్లు కాబట్టి తలసరి తీసుకుంటే నూట ముప్పై ఏడో ర్యాంకులో ఉన్నాం. తలసరి జీడిపిలో లగ్జంబర్గ్ ఒకటో స్థానంలో ఉంది, ఒక్క లక్ష నలభై వేల తొమ్మిది వందల నలభై ఒక్క డాలర్లతో number one place Luxembourg. G D P per క్యాపిటల్లో రెండవ స్థానంలో ఐర్లాండ్, ఒక్క లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది డాలర్లు. మూడవ స్థానంలో స్విట్జర్లాండ్, ఒక్క లక్ష నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఆరు డాలర్లు. సింగపూర్ నాలుగవ స్థానంలో తొంభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు డాలర్లు పర్ క్యాపిటా జీడిపిలో. ఈవెన్ అమెరికా కూడా పర్ క్యాపిటా జీడిపిలో ప్రపంచంలో ఏడవ ర్యాంక్. టోటల్ జీడిపిలో నంబర్ వన్, కానీ పర్ క్యాపిటా జీడిపిలో ఏడవ స్థానంలో ఉంది. అదేవిధంగా చైనా పర్ క్యాపిటా జీడిపిలో డెబ్బైవ స్థానం, టోటల్ జీడిపిలో రెండవ స్థానం. జర్మనీ పర్ క్యాపిటా జీడిపిలో పదిహేడవ స్థానం, టోటల్ జీడిపిలో మూడవ స్థానం. భారతదేశం పర్ క్యాపిటా జీడిపిలో నూట ముప్పై ఏడవ స్థానం, టోటల్ జీడిపిలో నాలుగవ స్థానం. కాబట్టి మన జనాభా ఎక్కువ ఉన్నాయి కాబట్టి భారతదేశం కానీ, చైనా కానీ, అమెరికా కానీ, జర్మనీ కానీ, లగ్జంబర్గు, ఐర్లాండు, స్విట్జర్లాండు, సింగపూరు ఆ దేశాల కంటే జనాభా విపరీతంగా ఉంది కాబట్టి టోటల్ జీడిపిలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కానీ పర్ క్యాపిటా జీడిపిలో మనం ఎక్కడో ఉన్నాం. కాబట్టి వాస్తవంగా పర్ క్యాపిటా జీడిపి ప్రకారం తీసుకుంటే మన నూట ముప్పై ఏడవ ర్యాంక్.
టోటల్ జీడిపి తీసుకుంటే నాలుగో ర్యాంక్. కాబట్టి నాలుగో ర్యాంక్ అనేది వాపు మాత్రమే తప్ప బలుపు కాదు. కాబట్టి పదే పదే మోడీ పాలనలో భారతదేశము ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని చెప్పేసి పదే పదే ఘనంగా చెప్పుకోవడంలో ఇది మసిపూసి మారేడుకాయ చేయడమే తప్ప ఇది వాస్తవం కాదు.